మొన్న మన ఎలక్షన్లు అయ్యి ఆరు నెలలు పూర్తయింది. ఈ ఆరు నెలల్లో ఎప్పుడూ లేని విధంగా చాలా డబ్బు తీసుకొచ్చి మన గ్రామాలకు ఇచ్చాను. దాంట్లో ముఖ్యంగా ఇవాళ పెన్షన్ కార్యక్రమం మీకు తెలుసు. పెన్షన్ కూడా నాలుగు వేలు చేస్తా ఉన్నాం. ఎలక్షన్ ముందు మాట ఇచ్చాం. మాట ప్రకారంగా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా నాలుగు వేల రూపాయలు చేసిస్తున్నాం. అలాగే డయాలసిస్ చేసుకున్న వాళ్ళకి పదివేల రూపాయలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇలా పెంచి మన రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చుకుంటూ వస్తున్నాం. యాక్చువల్గా అయితే ఈ పెన్షన్లు రేపు ఇవ్వాలి, మేము ఒకటో తారీఖున ఇవ్వాలి మనం. కానీ రేపు సెలవు, జనవరి ఫస్ట్ సందర్భంగా సెలవు వచ్చింది. సెలవులో మరి ఇవ్వడానికి అవ్వదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక రోజు ముందే ఇచ్చేయమన్నారు. ఎలాగ రేపు ఇస్తాం కాబట్టి రేపు సెలవు ఉంది, ఇబ్బంది పడతాం, మంచిగా ఒక రోజు ముందు ఇచ్చామంటే మరి ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా మన ఊరే కాదు రాష్ట్రంలో అన్ని ఊర్లు కూడా ఇవాళ ఉదయం ఆరు గంటల నుంచి స్టార్ట్ చేశారు పెన్షన్లు ఇవ్వడం. అప్పుడు చాలా మటుకు అయిపోతున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట కల్లా రాష్ట్రం అంతా అయిపోతున్నాయి. చాలా పత్రికా మీద ఇక్కడ ఉన్నారు, ఇక్కడ మన వాళ్ళు విలేకరులు ఉన్నారు ఎవరన్నా? మీకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే చెప్పాలి, మీకు కూడా చెప్పాలి. ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా మనకున్నటువంటి పంచాయతీలన్నింటిలో కూడా మన పెన్షన్లు ఇస్తుంది వంద మందికి రెండు వందల మందికి కాదు, అరవై మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల మందికి ఇస్తున్నాం. మీరు వంద వంద రెండు అనుకుంటున్నారు, వంద వంద మందికి రెండు వందల మందికి కాదు, అరవై ఎనిమిది అరవై మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల మందికి మనం రాష్ట్రంలో పెన్షన్లు ఇస్తున్నాం. అరవై ఎనిమిది అరవై మూడు లక్షలు అంటే తక్కువ. అలాగే నెలకి అరవై మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేలకి మందికి నెలకి రెండు వేల ఏడు వందల కోట్లు ఖర్చు అవుతుంది. రెండు వేల ఏడు వందల కోట్లు అంటే మనం రమణాపల్లి రిజర్వాయర్ లాంటి మూడు రిజర్వాయర్ కట్టొచ్చు ఈ డబ్బుతో. రమణాపల్లి రిజర్వాయర్ రిజర్వాయర్లు మూడు కట్టొచ్చు ఈ డబ్బుతో, నెలకే ఈ ఖర్చు.
ఒక నె ఒక నెల డబ్బుతోని.
ఇది మన మన వాళ్ళు ఈజీగా తీసుకుంటున్నారు. ఇంత డబ్బు ఖర్చు పెడుతుంటే ఈజీగా తీసుకుంటున్నారు, చాలా ఈజీగా. నేను చూస్తున్నా కొంతమందిని చాలా ఈజీగా తీసుకుంటున్నారు.
ఎందుకు కాబట్టి కష్టమైన నష్టమైన ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను రాష్ట్రం కోసం చెప్పాను. ఇప్పుడు మన అనకాపల్లి జిల్లా తీసుకుంటే రెండు లక్షల యాభై ఎనిమిది వేల మందికి ఇస్తున్నాం పెన్షన్ ఒక్క జిల్లాలో. రెండు లక్షల యాభై ఎనిమిది వేల మందికి ప్రతి నెల ఒకటో తారీఖున ఇస్తున్నాం. దానికి అయ్యి ఖర్చు ఎంత తెలుసు మీకు? నూట ఏడు కోట్లు నెలకి. నూట ఏడు కోట్లు ఖర్చు అవుతుంది పెన్షన్లకి నెలకి. అలాగే మన గొలుగొండ మండలం తీసుకుందాం. మన గొలుగొండ మండలం తీసుకుంటే ఎనిమిది వేల నాలుగు వందల తొంభై మూడు మందికి ఇస్తున్నాం పెన్షన్లు ఈ మండలంలో. దాని ఖర్చు నెలకి మూడు కోట్ల యాభై మూడు లక్షలు అవుతుంది. చాలామంది ఈజీగా తీసుకుంటే ఎటకారంగా ఇంత డబ్బు ఖర్చు పెడుతూ ఉంటే మనకి కూడా ఆలోచించే బాధ్యత ఉంది కదా, సక్రమంగా అందించే బాధ్యత ఉంది కదా. అంటే మీ నాయకులందరినీ కోరితే ప్రతి నెల మీరు దగ్గర నుండి పెన్షన్లు ఇస్తే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది, ఇంత డబ్బు ఇచ్చినందుకు మనకే ఆనందంగా ఉంటుంది.
ప్రతిష్టాత్మకంగా అవ్వాతాతలకు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎంతో అవ్వాతాతలకి అక్క చెల్లెలందరికీ కూడా ఎంతో అండగా ఉండాలని ఈరోజు గొలుగొండ మండలం కొముర గ్రా గ్రామానికి విచ్చేసినటువంటి గౌరవ స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారికి, ఆర్డీఓ గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, గ్రామ ప్రజలకు అందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు గత ఎలక్షన్లో మీ అందరికీ కూడా ఒక పెద్ద కొడుకుల్లాగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అవ్వాతాతలందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పి మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేస్తున్నాను. ఆ రోజు గత ప్రభుత్వంలో వికలాంగులకు మూడు వేల రూపాయలు ఇస్తే ఈ రోజు కూటమి ప్రభుత్వం రాగానే ఆరు వేల రూపాయలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంలో కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది.